ఏలూరు నగరం శాంతినగర్ 9వ రోడ్డు వద్ద హనుమాన్ కర్రసాము బృందం ఏర్పాటు చేసిన సమ్మర్ ఉచిత కర్రసాము శిక్షణ తరగతులలో విద్యార్థులు అత్యంత ప్రతిభ కనబరిచారు. ముందుగా హనుమాన్ మరియు నటరాజస్వామికి సూర్య నమస్కారాలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులు చేసిన కర్రసాము ప్రదర్శనలో అత్యంత ప్రతిభ చూపించారు. ఈ సందర్భంగా వారిని జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అధికారి శ్రీనివాసరావు అభినందించారు.
వర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరపోషిణి కిల్బిషమోహిని రమ్యకవర్దిని శైలసుతే.
ఈరోజు హనుమాన్ కరసాం శిబిరానికి చీఫ్ గెస్ట్గా పిలవటం జరిగింది. ఈ వీరి ఆధ్వర్యంలో ఉచిత వేసవి శిక్షణ శిబిరం, కరసాంలో ఉచిత వేసవి శిక్షణ శిబిరం నిర్వహిస్తున్నారు. మరి దీనికి నిర్వహిస్తున్నటువంటి చిన్న వెంకయ్య గారు, చిన్న వెంకన్న గారు, అదేవిధంగా వారికి సహకరిస్తున్నటువంటి ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ తరఫున మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి దీంట్లో పార్టిసిపేట్ చేసిన కర్రసాము అనేది మనకి చాలా పురాతనమైన క్రీడ. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, కత్తిసాము ఎలాగో కర్రసాము అలాంటిది. మరి రాజుల కాలం నాటి నుండి దీంట్లో కాంపిటీషన్ జరగటం ఇవన్నీ జరుగుతున్నాయి. మరి అదేవిధంగా ఈ మరి కత్తిసాము మాత్రం ఒలింపిక్స్లో కూడా ఉంది. మన ఈ కర్రసాము అంత ప్రాముఖ్యత ముందు ముందుకు వెళ్ళలేదు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మరి దీన్ని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళందరికీ నా అడ్వైజ్ ఏంటంటే, దీన్ని కూడా కర్రసామును కూడా కత్తిసాము లాగా ఒక మనకి కాంపిటీషన్ స్పోర్ట్స్ లాగా తయారు చేసి దీంట్లో పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ కూడా ఆ సర్టిఫికేట్ అడ్మిషన్స్లో కానీ రిక్రూట్మెంట్లో కానీ ఉపయోగపడాలనేది నేను వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వటం జరిగింది.
నేను ఇక్కడ బాలబాలికలకు నేర్పడం జరిగింది. కానీ ఒకసారి జిల్లా స్థాయి నుంచి మా టీము కరసాం పోటీలకి సెలెక్ట్ అయింది. మా అదృష్టం దురదృష్టం కానీ కరోనా వచ్చి ఆపేసింది. ఇక అప్పటి నుంచి మాకు అలాంటి పిలుపు రాలేదు. రాకపోయినా సరే నేను కొంతమంది పిల్లలకి నేర్పడం జరుగుతుంది ఫ్రీగానే. ఎటువంటి ధనాపేక్ష ఆశించకుండా నేర్పడం జరుగుతుంది. అలాగే ఈ వేసవికాలంలో పిల్లలందరూ కూడాను చాలా ఇది రావటం, ట్యూషన్కి వెళ్ళటం, రావటం, వాళ్ళకి ఫిజికల్ యాక్టివేషన్ లేదని చెప్పేసి ఈ 35 డేస్ పిల్లలకి కొంచెం ఇది చూపిద్దామన్న ఆలోచనతో నేను కరసాము శిబిరం నేనే కాదు, మా హనుమాన్ కరసాము బృందం వాళ్ళ ప్రోత్సాహంతోనే ఇది చేయడం జరిగింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.